వేములవాడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ నేతలు నిన్న వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పై చేసిన వ్యాఖ్యలు తప్పుడు ప్రచారం తప్ప మరేమీ కావని, 10 సంవత్సరాల పాటు వేములవాడ నియోజకవర్గానికి ఏం చేశారో బీఆర్ఎస్ నాయకులు ప్రజల ముందే చెప్పాలి అని తీవ్రంగా నిలదీశారు. అలాగే ప్రజల తీర్పుతో అధికారంలో నుంచి వెళ్లిపోయిన బీఆర్ఎస్ నేతలు ఇప్పటికీ తప్పుడు ఆరోపణలు చేయటం బాధాకరం. ఇలాంటివి చేస్తే కాంగ్రెస్ పార్టీ భరించదని, అవసరమైతే గట్టి పోరాటం చేస్తాం అని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ నేతలు market committee vice chairman Kanikarapu Rakesh, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు సంగస్వామి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, పుల్కం రాజు, కట్కూరి శ్రీనివాస్, పులి రాంబాబు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెవాక్కులు అవాక్కులు మాట్లాడుతున్నారు. మరి 10 సంవత్సరాల చేయని పనులు మరి 20 నెలలనే అయితే ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు చెంప పెట్టులాగా కొడితేనే మీరు ప్రతిపక్షంలో పడ్డారు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఈ యొక్క నాయకుడు అంటాడు, మా నాయకుడిని విమర్శించే స్థాయి ఇప్పుడే కొత్తగా ఎదిగినావు కదా నువ్వు, అంత లీడర్ అంటున్నావు మా ఎమ్మెల్యే గారిని పట్టుకొని. ఇవాళ మీ నాయకుడిని కబడ్డీ కబడ్డీ ఆడిస్తుడు అసెంబ్లీలో మా నాయకుడు ఇవాళ. అంటే అర్థం చేసుకోరు బిడ్డ, మీ నాయకుడు పెద్ద గొప్ప కాదు. మా నాయకుడు రాజకీయాల్లో తేలినప్పుడు మీ కేటీఆర్ గారు అక్కడ పాలనలో నౌకరు చేస్తుండు, అది గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు తెలంగాణ గాడుపులా గెలిచింది తప్ప వేరేం లేదు. దమ్ము ధైర్యం ఉంటే రాబోయే రోజుల్లో మళ్ళీ ఎలక్షన్లు అప్పుడు కేకే మహేందర్ మీద గెలిస్తే అప్పుడు మీ నాయకుడు మొగోడు. ఇప్పుడే ఇంకా తొందర పడకుర్రి, రాబోయే రోజుల్లో ముందున్నది. ఈ యొక్క నాయకుడు అంటాడు అభివృద్ధి ఏదా అంటాడు. అభివృద్ధి చూస్తే కళ్ళకు కనిపిస్తలేదా? మేము ఇచ్చిన 6 గ్యారంటీలు ఒకటి తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ వస్తూ వేములవాడ పట్టణ సంఘాలకు 44 సంఘాలకు 4-4 లక్షలు ఇచ్చినాం. ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాం, కరెంటు ఉచిత కరెంటు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, ప్రతి ఒక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాం. ప్రజలు గుర్తిస్తారు. రేపు స్థానిక ఎలక్షన్లప్పుడు మీకు ఇంకా చెంప పెట్టులాగా గుణపడని చెప్తారు. వాళ్ళ స్థాయికి తగ్గట్టు మాట్లాడాలి. మేమేమనంటే చిన్న చిన్న నాయకులు మాట్లాడుతున్నారు అంటారు. మరి మీరు చిన్న నాయకులే. ఒక్కొక్క నాయకుడు నిన్న మాట్లాడిన నాయకుడు వార్డు మెంబర్స్ గెలవలేదు. అసలు నాయకుడు సో మా ఎమ్మెల్యే గారిని విమర్శిస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే గెలిస్తే ఆ రాయల స్వామి ప్రభుత్వ వైపు అసెంబ్లీ టైగర్గా పేరు వెళ్తున్నాడు. అసెంబ్లీలో మీ నాయకుడిని దుమ్ము దులుపుతున్నాడు. మీ నాయకుడికి మింగుడు పడతలేదు. అది మా నాయకుని లక్షణాలు. మా నాయకుడినే విమర్శించే స్థాయి మీది కాదు. మేము ఇవరకు గతంలో చెప్తున్నాం, దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేస్తున్నాం. వేములవాడ రాజన్న గుడి ముందట కావచ్చు, అంబేద్కర్ చౌరస్తలో కావచ్చు, చలో మీరు 10 సంవత్సరాలు చేసిన పనులు చెప్పుకొని మేము 20 నెలల పనులు చేసిన పనులు చెప్పుకుంటాం అన్నాం.
అప్పుడు ఇలా వీడియోల గ్రూప్లలో మీ ఎమ్మెల్యే గారిని పట్టుకొస్తే మేము చెప్తాం అంటున్నారు. మా ఎమ్మెల్యే గారిని పట్టుకురావాలంటే మీరు రమేష్ బాబు రావాలి. జర్మనీ నుంచి వెళ్ళి రమేష్ బాబు వస్తే మా ఎమ్మెల్యే గారిని పట్టుకొస్తాం. 10 సంవత్సరాలు ఏం మీకిందో ఏం ఉద్ధరించిందో ప్రజలు ఇప్పటికే అనుకుంటున్నారు. ఇప్పుడు మా నాయకుడు చెప్తాడు, ఏమనంటే మా చెల్లిమల లక్ష్మీ నరసింహారావు తోలుకొస్తా అంటున్నారు. పాప ఆయన ఎలక్షన్లో అప్పుడు వచ్చిండు, ఆయన పుణ్యానికి ఒక్కసారి వస్తాడు. ఆయనకు అన్ని చెవులలో గుసగుసలు పెట్టారు కదా, ఆయనకి ఏం చెప్పనో అర్థం కాదు పాపం. ఆయన కరెక్టే మాట్లాడుతుండు. మా నాయకుని ఒక్కనాడు అసలు అనే మాట మాట్లాడాలి. ఆయనే ప్రవర్తన మంచిగా ఉంది. ఈ చోటా మోటా నాయకులు ఇక నలుగురు ఐదుగురు ఉన్నారు ఊర్లే. ఇక వాళ్ళు రాబోయే ఎలక్షన్లో ప్రజలు బుద్ధి చెప్తారా అని హెచ్చరిస్తున్నాం.
ఏదో జబ్బలు తరుచుకొని నీకేదో పదవి వస్తుందని ఆశ కొద్దీ మాట్లాడడం అది నీ అవివేకం. నీకు జీవితంలో ఏ పదవి రాదు, నువ్వేమి కావు, గంతే నీ సంగతి మర్చిపో. ఇంకోటి, మా నాయకుడు ఇప్పుడు వేములవాడ పట్టణాధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడారు. దానికి నువ్వు మా నాయకుడు ఆది శ్రీనివాస్ దాకా అవసరం లేదు, నీకు దమ్ముంటే ఈ సవాల్ను స్వీకరించు. ఇప్పుడు చంద్రగిరి శ్రీనివాస్ గారు ఆటో యూనియన్ అధ్యక్షునిగా ఉన్నాడు. ఆ ఆటో యూనియన్ అధ్యక్ష పదవికి రేపు రాజీనామా చేస్తుండు. నీకు సభ్యత్వం కూడా ఫ్రీగానే ఇస్తాం. నువ్వు మా శ్రీనివాస్ గౌడ్ మీద ఆటో యూనియన్ ప్రెసిడెంట్గా గెలవాలని కోరుచున్నాను.
వేములవాడ పట్టణం మీద సరిపోతుంది, మీకు నియోజకవర్గం కాదు. వేములవాడ పట్టణంలో రాబోయే రోజు జరిగే మున్సిపల్ ఎలక్షన్లో మరి తస్మా జాగ్రత్త అంటున్నారు కదా, మీరు ఎన్ని సీట్లు గెలుస్తారో మరి మీరు ప్రజల దగ్గర తస్మా జాగ్రత్త. ప్రజలు మీరు ఎలక్షన్లకు ఎన్నికలకు పోతే మిమ్మల్ని వెంటాడి వెంబడిస్తారని ఖచ్చితంగా. ఎందుకంటే గత 10 సంవత్సరాలు మరి ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి వేములవాడ రాజన్నను పక్కకు పెట్టిర్రు, మరి వేములవాడ అభివృద్ధిని పక్కన పెట్టిర్రు, మరి నియోజకవర్గాన్ని కూడా పక్కన పెట్టిర్రు. మరి ఏమి చేయని నాయకులు ఈరోజు మా నాయకునిపై హెచ్చరిస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. అది మీ స్థాయిగా మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం. లేరు కాబట్టి మీరు ఏమైనా ఉంటే ఇప్పటికైనా చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, పట్టణాన్ని కానీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే దశలో మీకు వచ్చిన మీ ఇచ్చే ఆలోచన కానీ మేము ఖచ్చితంగా మా నాయకుడు పదే పదే చెప్తుండు, ఆలయ అభివృద్ధి కానీ ఇంకా ఏ సందర్భమైనా కూడా ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులకు కానీ మరి పట్టణ ప్రజల సూచన మీరు ఖచ్చితంగా పరిగణలో తీసుకున్నామని చెప్తున్నారు. మీరు దానికే తప్ప దేనికి పనికిరారు. అనవసరంగా మీకు ఉన్నటువంటి కొంచెం కొంచెం ప్రజలలో అది కూడా కోల్పోతున్నారు, మీకే అది కనబడతలేదు, మీరు చూసుకోవాలి. మరి ఇంకొకసారి మా నాయకుని కానీ మా పార్టీని కానీ విమర్శించాలంటే ఇక్కడ నుంచి కానీ మా నియోజకవర్గం నుంచి కానీ మిమ్మల్ని తీవ్రంగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తాం.
రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ మా అధినాయకుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని కానీ మమ్మలను కానీ విమర్శించడం మీ గుండె మీద మీరు చేసుకోవాలి. బీఆర్ఎస్ చెప్పుకునే మీరు జరిగిన గత 10 సంవత్సరాలలో అభివృద్ధి విషయాలు పక్కకు పెట్టారు. అసలు మీకు ఆ స్థానం ఉన్నది అక్కడ బీఆర్ఎస్.
మిమ్మల్ని పోలీసు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసే కాలం నడిచింది. ఈ గుర్తుపై మర్చిపోతున్నారా? మీ అధినాయకుడు మందిని అరెస్ట్ చేయించడు కాదు, మిమ్మల్ని అరెస్ట్ చేసే మిమ్మల్ని పోలీసు వాళ్ళు మీ ఇళ్ళకు తోలిన సందర్భం ఉన్నది. బీఆర్ఎస్ నాయకులారా, మీరు కాంగ్రెస్ పార్టీని విమర్శించడం వెనకసేరి. మీరు బీఆర్ఎస్ పార్టీలు ఉండి మేము అట్లా పడుతాం, మేము ఇట్లా పొడిచినాం, ఇట్లా పొడిచినాం అనేది ప్రజలందరూ గుర్తించారు. గుర్తించే మీది మీకే ఆ పార్టీలో సెక్యూరిటీ లేదు, మీరు కాంగ్రెస్ పార్టీని విమర్శించడం ఎంతవరకు సమంజసం? మాకు ఒక ఎమ్మెల్యే స్థానికంగా ఉన్నటువంటి ఆది శ్రీనివాస్ గారు ప్రజల్లో కూడా 3 సార్లు 4 సార్లు కూడా పోటీ చేసి ఓడిపోయినా నిరంతరం ఎన్నడూ కూడా అధైర్యపడలే, ఎప్పుడు కూడా ప్రజలకు దూరం ఉండలే. మీరు గెలిచినా దూరం ఉన్నారు, ప్రజలకు అందుబాటులో లేరు. కానీ మా నాయకుడు 4 సార్లు ఓడిపోయినా ప్రజల ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత ఇవాళ వేములవాడ పట్టణంలో అభివృద్ధి చూసలేక ఆ కళ్ళు మీకు మసకలు కనిపిస్తున్నాయి కాబట్టి మాపై విమర్శ చేస్తుర్రు. మాపై విమర్శ చేసేటప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఏం చేస్తుర్రు, ఏం కథ అనేది. 3 రోజులు 4 రోజుల కింద దేవస్థానం ఆడిటోరియంలో, దేవస్థానం కళాభవన్లో మరి పవర్ ప్రజెంటేషన్ ప్రజలందరికీ ప్రతిపక్ష పార్టీలు అందరూ పిలిచి పవర్ ప్రజెంటేషన్ చేస్తే మీరే సపోర్ట్లు కొట్టిరు, మీరే సహకరించరు, మీరే అభివృద్ధి మంచిగా చేస్తుర్రు అని చెప్పి మాట్లాడిరు. మరి ఈ రోజు 2 రోజులకే ఈ విధంగా మాట్లాడడం, గంటకో మాట, పూటకో మాట, రోజుకో మాట మాట్లాడితే ప్రజలను మిమ్మల్ని విమర్శించుతారు. మిమ్మల్ని ఈ రాబోయే ఎన్నికల్లో పట మీకు స్థానం ఎక్కడిది? మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ మున్సిపల్ భర్త మీరు అందరు మాట్లాడుతున్నారు కదా. మా నాయకుడు ఇంకా కూడా ఓపిక పడుతుండు. గడిచిన 5 సంవత్సరాలు మున్సిపాల్లో ఏమైతే జరిగిందో, ఎటువంటి అవినీతి కార్యక్రమాలు ఎటువంటివి జరిగినాయో అయినా మేము పట్టించుకుంటలేము. కానీ మీరు ఇదే విధంగా చేస్తే జరిగిన 5 సంవత్సరాల లోపల ఏదైతే మున్సిపాల్లో ఏమేమి జరిగిందో అవన్నీ వెలికి తీస్తాం. ఈ కార్యకర్తల మీద ఛాలెంజ్ చేస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు దానికెందుకు, మా ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ మీద మెయిన్ నాయకులు, ముఖ్య నాయకుల మీద సవాల్ చేస్తున్నాం. ఒక్క అవినీతి మార్గ చూపించుర్రి మా మీద, ఒక్క అవినీతి మార్గ చూపించుర్రి. ఒక్కళ్ళ దగ్గర ప్రజల దగ్గర ఇట్లా చేస్తుర్రు అట్లా చేస్తుర్రు. కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఒక్కటి చూపించుర్రి. ప్రజా అభిప్రాయానికి సిద్ధం చేద్దాం, చర్చకు సిద్ధం చేద్దాం. గుడి ముందట ఆ శ్రీనివాస్ గౌడ్ అయితేనేమి, వెంకటస్వామి అయితేనేమి, పుల్క రాజు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ ఒక్కరు కూడా మీరేం మాట్లాడుతుర్రు, ఎట్లా మాట్లాడుతుర్రు? కోతికి కొబ్బరి చుప్ప దొరికినట్టు మీరు ఏం మాట్లాడితే ఇంకా మీకు ఉన్నది టైము, మీకు ప్రజలు ఇంకా మిమ్మల్ని దూరం కొట్టే రోజులు అనేకంగా ఉన్నది, ఇంకా ముందు ముందు రాబోయేది ఉన్నది. ఆయన రాష్ట్రానికి ఇవాళ రాష్ట్రంలో ఆది శ్రీనివాస్ అంటే డెవలప్మెంట్ విషయంలో ఆది శ్రీనివాస్ గారు అని చెప్పి ముఖ్యమంత్రితో పాటు ప్రశంసలు అందుకున్నటువంటి వ్యక్తి. కాబట్టి మాట్లాడేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని మాట్లాడవలసిందిగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మేర్కొంటూ, ముఖ్యంగా వేములవాడ పట్టణ ప్రజలారా మీరందరూ ఆలోచించండి, మీకే నిర్ణయాధికారం.
కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు మా నాయకునిపై మా శాసనసభ్యుడు బీసీ ఎమ్మెల్యే కాబట్టి అందరూ పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. మీ కేటీఆర్ గారిని మాట్లాడే స్థాయి మా నాయకునిది కాదంటున్నారు. మరి మీ స్థాయి ఉందా మా నాయకుని మీద మాట్లాడడానికి? ఇప్పటికైనా మీకు హెచ్చరిస్తున్నాం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బాగుండదు. ఏదనంటే అభివృద్ధి విషయం అంటే నిన్న ఆకమొన్న దేవాలయంలో జరుగుతుంది అభివృద్ధి, రోడ్ల వెడల్పు అభివృద్ధి అయింది, బ్రిడ్జి దగ్గర అభివృద్ధి జరుగుతుంది. ఈ అభివృద్ధి మర్చిపోయి మీరు ఏం చేయలేదంటే 10 ఏళ్ళకే ఏం చేసిర్రు? మీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే గారు దేశాలు పట్టుకొని జర్మనీలో తిరుక్కుంటూ ఉన్నాడు. మీరు అప్పుడు ఏం చేసిర్రు? ఒక బీసీ నాయకుడు రోజు ప్రజల వెంబడి నిత్యం తిరుగుతుంటే అతన్ని పట్టుకొని మీరు విమర్శించే స్థాయికి వచ్చిర్రా? ఇక మీద నాయకులారా, మీరు మాజీ కౌన్సిలరా చెప్తున్నాము, మీరు చేసిన కుంభకోణాలు, మీరు మున్సిపల్ అవినీతి, మీ డీజిల్ కుంభకోణాలన్నీ బయట పెట్టాలని చెప్పి నేను సగౌరవంగా కోరుతున్నాము. మా నాయకులం అందరం, కార్యకర్తల నాయకులం ఓపిక కొద్దున్నాం, మీరు దాన్ని గ్రహించద్దని చెప్పి మీ అందరికి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.
బీఆర్ఎస్ నాయకులు ఒక నాయకుడు 420 హామీలు ఇచ్చి మీరు అధికారంలోకి రావడం జరిగిందని మాట్లాడడం జరిగింది. అదే నాయకుడికి మేము హెచ్చరిస్తున్నాం, ఈరోజు 420 హామీలు మీ ప్రభుత్వంలో హామీలు ఇచ్చి హామీలు మర్చి ఈరోజు మిమ్మల్ని ఓడగొట్టి ఈరోజు మాకు అధికారం ఇవ్వడం జరిగింది. అది మర్చిపోయి ఈరోజు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఈరోజు ఇష్టం ఉన్నట్టు అవగాహన లేకుండా మాట్లాడటం కరెక్ట్ కాదని హెచ్చరిస్తూ, ఈరోజు నిత్యం ప్రజల మధ్యలో ఉంటున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మా నాయకుడు ఆసినన్న గారు ప్రజలకు ఉపయోగపడే పనులు ఎన్నో దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి రోడ్ల వెడల్పు, మీరు 10 ఏళ్ళ అధికారం ఉండి రోడ్ల వెడల్పు చేయలే. ఈరోజు మేము 20 నెలలలో ఈరోజు రోడ్ల వెడల్పు చేయడం జరుగుతుంది. రెండో బ్రిడ్జి కూడా పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి త్వరలో. ఈరోజు అనేక కార్యక్రమాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేత, ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారి చేత ఈరోజు ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలోకి తీసుకుపోతున్నాం. ఏం తక్కువ చేశామనేది మేము బీఆర్ఎస్ నాయకులు నిన్న మాట్లాడిన చోటా మోటా నాయకులకు హెచ్చరించడం జరుగుతుంది. తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఎంత ఉంది. ఆ నాయకుడు ఎక్కడ కూడా పోటీ చేయలేడు, ఏ స్థానిక సంస్థలు ఎన్నికల పోటీ చేయలేడు. ఈరోజు అతడు కూడా మాట్లాడే స్థాయి ఏంది ఎమ్మెల్యే గారి మీద? అతనికి మాట్లాడే అర్హత కూడా లేదని హెచ్చరిస్తూ ఈరోజు బహిరంగ చర్చకు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ సిద్ధం. ఈ వారికే మేము సిద్ధమని చెప్పాం. చెప్తే వాళ్ళు ఎమ్మెల్యే గారు రావాలని అంటున్నారు. ఎమ్మెల్యే మీ స్థాయికి ఎమ్మెల్యే అవసరం లేదు, మేము సరిపోతుంది. గుడి ముంగట కానీ ఎక్కడ కానీ బహిరంగ చర్చకు సిద్ధం. మీరు 10 సంవత్సరాలు ఏం చేశారు, మేము 20 నెలల్లో ఏం చేశామనేది చర్చకు సిద్ధం. కాబట్టి ఖబర్దార్, ఇంకోసారి ఆసీనన్న గారు కానీ ప్రభుత్వాన్ని కానీ విమర్శిస్తే నాలుక చీరేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం.
కోసం మేము ఒక 10 సార్లు ఆ బ్రిడ్జ్ కింద కూర్చుండి ధర్నాలు చేసి కథ అయితే మీ ఎమ్మెల్యే ఎక్కడ ఉంటుందో తెలియదు. 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు రాచిర్రు. ఆయన ఎన్నేళ్ళు చేసిండు ఆ పరిపాలన అంటే, అలా తండ్రి 25 సంవత్సరాలు చేసిండు, ఈయన 15 సంవత్సరాలు చేసిండు. దాదాపు 41 సంవత్సరం దాదాపు వాళ్ళ కుటుంబం వెళ్ళింది. కుటుంబం వెళ్తే మరి ఏం చేసిర్రో ఒకసారి వేములవాడ కాన్స్టిట్యున్సీ చెప్పాల్సిన అవసరం ఉన్నది. నిన్న మాట్లాడిన నాయకులు ఏం చేసిర్రు అని అంటే సిరిసిల్ల డెవలప్ గురించి మాట్లాడుతున్నారు. సిరిసిల్ల డెవలప్ గురించి మాట్లాడుతుర్రు, ఓకే. సిరిసిల్లలో ఎవరా దానిలో కాన్సెన్స్ అని అంటే కేటీ రామారావు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ఆయన డెవలప్ చేసుకున్నాడు. మరి వేములవాడ కాన్స్టిట్యున్సీలో మీరు అందరు నాయకులు, నువ్వు ఒక 5 ఏళ్ళు చైర్మన్ చేసినావు, నువ్వు కథ చేసినావు, మరి మీరేం డెవలప్ చేసినావు వేములవాడ టౌన్లో? వేములవాడ టౌన్లో మీకు చేత కాదు, ఏం చేసుడు చేత కాదు. మీ ఎమ్మెల్యే చెప్పిన ప్రకారం కూర్చుండమంటే కూర్చుండాలి, లేమంటే లేవాలి. అంటే దాదాపు 10 ఏళ్ళు మీ ఆ పరిస్థితే, సిటౌన్ నిల్చోనుడు నిల్చుండు కూర్చుండు తప్ప వేరే పని అనేది మీకు లేదు. ఇవాళ ఒక మధ్యతరగతి భావాలు ఉన్న వ్యక్తి ఒక స్థానికంగా ఒక 4 సార్లు ఓడిపోయినా ఇవాళ ఎమ్మెల్యే గెలిచి 20 నెలల్లో గిన్ని కోట్లు, 1000 కోట్లు, దాదాపు 1000 కోట్లు వేములవాడ టౌన్కి తీసుకొస్తే మీకు అభివృద్ధిని చూస్తే ఇక మాకు పుట్టగతులు లేవు అనే విధంగా మీరు ముందరికి వచ్చి ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఇవాళ ప్రజలు ఆలోచన చేస్తున్నారు. అయినా బయటకు వస్తాయి, తప్పు చేసిన వాళ్ళు మీ కమిషన్లు దాదాలు అన్నీ బయటకు వస్తాయి. ఇప్పటికైనా మానుకోవాలి. ఇవాళ రాజాతి రాజుగా ఇవాళ కేటీఆర్ ఏలి ఇక్కడ 5 రూపాయల బిల్లు పెట్టాలి. అదే యాదాద్రి 1000 కోట్లు పెట్టి నువ్వు డెవలప్మెంట్ చేసినావు, ఆ దేవుణ్ణి డెవలప్మెంట్ చేసినావు, దాన్ని తప్పు పడతలేము. ఇక్కడ వేములవాడ పేదల దేవుడు రాజన్న దేవుడు, రాజన్న దేవుడికి ఎన్ని నిధులు ఇచ్చినావు అది ఒక్కసారి మీరు చెప్పాలి. లేకపోతే మీరు కేటీఆర్ దగ్గరకు ఒక చర్చించుకోర్రి, మనం ఏం చేసినాము ఏం కాదా అని చర్చించుకొని నువ్వు బయటకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. లేదు అంటే మీ కేటీఆర్ గారే చెప్పాను ఎన్ని పైసలు ఇచ్చిండో దేవస్థానానికి అని. అది మాట్లాడలే ఏమి లేదు చేసిన వాళ్ళ దాని గురించి మాట్లాడు కరెక్ట్ కాదు. ఇక ముందు కూడా మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.